Thank <laughs> you.

వెంకటాపురం గ్రామంలో నారాయణఖేట్ మండల్లో ప్రమాదవశాత్తు సీలింగ్లోని ఒక పోర్షన్లో ఉన్న పెచ్చులు కొన్ని కింద ఊడిపడి కొంతమంది పిల్లలకు అవ్వడం జరిగింది ఐదు మంది పిల్లలకు అవ్వడం జరిగింది వారిని ఇమీడియట్గా షిఫ్ట్ చేసి ఏరియా హాస్పిటల్ నారాయణఖేడ్లో అడ్మిట్ చేయడం జరిగింది వచ్చిన వెంటనే పిల్లలందరికీ కూడా డాక్టర్స్ ఇమీడియట్గా ట్రీట్మెంట్ అందించడం జరిగింది సో వారందరినీ కూడా వచ్చి ఇప్పుడు కలవడం జరిగింది వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడం జరిగింది పిల్లలు పిల్లలకి ఎటువంటి భయం లేదు ఇబ్బంది లేదని చెప్పడం జరిగింది అన్ని చిన్న గాయాలైనాయి అని చెప్పారు మిగతా వాళ్ళందరినీ కూడా ఐదు మందిలో ముగ్గురిని ఇమీడియట్గా డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు ఒక ఇద్దరిని ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లు పెట్టి డిశ్చార్జ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది ఈ సంఘటన మీద కూడా ఎంక్వైరీ చేయడం ఆర్డర్ ఆర్డర్ చేయడం జరిగింది బాధ్యులైన వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది హాయ్ దిస్ ఇస్ స్వాతి దీక్షిత్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టుస్ కేస్ ఫ్లై టీవీ